నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. సో ప్రస్తుతం ఏపీలో మరికొన్ని రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కొంత దూకుడు పెంచింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర విభజన పుణ్యమాని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కచోట కూడా కాంగ్రెస్ పార్టీ గెలవనటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో రానున్నటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. సో కర్ణాటక, తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రెండు రాష్ట్రాలకు కొంత సరిహద్దు రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్పై కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏపీలో కూడా పాగా వేయాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే జరుగుతోంది. కనీసం కనీస స్థానాలు గెలి గెలిచి రానున్నటువంటి రోజుల్లో కొంత మరింత బలపడే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు రచిస్తుంది. ఇందుకు సంబంధించి కొంత ప్రణాళికలు కూడా ఇప్పటి నుంచి రూపొందిస్తుంది. ఇందులో భాగంగానే అయితే షర్మిలను ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించింది. ఆమెకు కీలక బాధ్యతలు కూడా అప్పగించే యోచనలో కూడా కాంగ్రెస్ హైకమాండ్ ఉంది. ఇది ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా స్పష్టం చేయడం జరిగింది. తెలంగాణలో షర్ ఏపీలో షర్మిలకు కీలక బాధ్యతలు అప్పగిస్తారు, ఆమెను పార్టీ పగ్గాలు ఆమెకే అప్పచెప్పే యోచనలో హైకమాండ్ ఇప్పటికే ఉందని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఈ తరుణంలో ఏపీలో షర్మిల రాక అనేది కొంత కాంగ్రెస్ పార్టీకి జోష్ పెంచిందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్న వివిధ నాయకులు కూడా షర్మిల నాయకత్వాన్ని, షర్మిల రాకను కూడా కొంత స్వాగతిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదిలా ఉంటే వైఎస్ జగన్ చేపట్టినటువంటి ఇన్ఛార్జ్లో మార్పు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి కొంత కలిసి వచ్చేలా కనిపిస్తుంది. సో అసంతృప్త నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ఆ పార్టీ నేతలు కూడా కొంత అంచనాలు వేస్తున్నారు. సో ఇప్పటికీ ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరబోతున్నట్లు కూడా కొంతమంది ప్రకటించినటువంటి పరిస్థితి. దీంతో కొంత కాంగ్రెస్ హైకమాండ్ సైతం ఈసారి ఎన్నికల్లో ఏపీలో సీట్లు గెలుస్తామనే నమ్మకం పూర్తి స్థాయిలో పెట్టుకుంది. సో ఏపీ ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పలువురు మాజీ ఎమ్మెల్యేలకు సంబంధించి కొంతమందితో ఇప్పుడు ఏపీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్యం ఠాగూర్ కొంత ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈసారి రాష్ట్రంలో కొంత సిక్సర్ కొడతామని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే ఉన్నటువంటి పరిస్థితిని ఈసారి భిన్నంగా మార్చుకొని రానబోయే ఆ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి పెడతాం. సో ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీని బలం చేయడం ఏపీలో కొంత ఖాయమని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో త్వరలో వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి భారీగా చేరికలు ఉంటాయని కూడా ఆయన స్పష్టం చేశారు. సో ఏపీలో పార్టీని బలపరుస్తామని, వైఎస్ షర్మిల కీలక బాధ్యతలు ఇస్తామని చెప్పేసి కూడా కొంత ఖర్గే ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. సో నరేంద్ర మోడీ దేశానికి ప్రధానంగా ఉన్నంత కాలం ఏపీకి ప్రత్యేక హోదా రాదు అని చెప్పేసి కొంత చెప్పడం జరిగింది. సో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏపీకి ప్ర రావాల్సినటువంటి ప్రత్యేక హోదాతో పాటు ఏపీకి ఏవైతే అన్యాయం జరిగిందో అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పేసి ఈసారి ఎన్నికల్లో ప్రధానాస్త్రంగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తానుంది కాంగ్రెస్ పార్టీ. సో ఏపీ ఎంపీలు కొంత బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న తీరును కూడా కొంత మాణిక్యం ఠాగూర్ పూర్తి స్థాయిలో మండిపడినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ప్రస్తుతం గత రెండు ఎన్నికలకు భిన్నంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ రెండు ఎన్నికల భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఈసారి ఏపీలో పాగా వేసేందుకు కొంత వ్యూహరచనలు చేస్తుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కొంతమంది పలు కీలక నేతలు కూడా కాంగ్రెస్ పార్టీకి టచ్లో ఉన్నారు. వైసీపీకి సంబంధించిన అసంతృప్త నేతలు కానీ, గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి జగన్ వెంట వెళ్ళినటువంటి నేతలు కానీ వీరందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీకి కొంత వచ్చే విధంగా కూడా ప్రయత్నాలు తీవ్ర స్థాయిలో హైకమాండ్ చేస్తూ ఉంది. సో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురాబోతుంది ఏపీ రాజకీయాల్లో మరి కొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.